పాలమూరు జిల్లాను ఏం అభివృద్ధి చేశారని డీకే అరుణకు ఓటు వేయాలని కాంగ్రెస్ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ ప్రశ్నించారు. నారాయణపేట జిల్లా మక్తల్లోని ఎమ్మెల్యే నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ డీకే అరుణపై విమర్శలు చేశారు. కేంద్రం నుంచి ఈ ప్రాంతానికి వచ్చింది ఏదైనా ఉందంటే అది డీకే అరుణకు భాజపా జాతీయ ఉపాధ్యక్షురాలిగా పదవి మాత్రమేనన్నారు. సాధారణ నిధులు తప్ప ఒక్క రూపాయి అదనంగా పాలమూరు లోక్సభ నియోజకవర్గానికి రాలేదని, ఒకవేళ అలా తెచ్చారని నిరూపిస్తే తాను పోటీ నుంచి తప్పుకుంటానని ఆయన సవాల్ విసిరారు.
భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ప్రత్యర్థి తాలూకాలు తిరుగుతూ, మండలాలు తిరుగుతూ, ప్రజలని మభ్యపెడుతూ, ప్రజలకి అవాస్తవాలు చెబుతూ, ప్రజలని మళ్ళీ ఒకసారి మోసం చేసే పన్నాగం చేస్తుంది కాబట్టి స్పందించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. అన్ని అబద్ధాలు చెప్తూ తన కుటిల రాజకీయాలని మళ్ళీ ఒకసారి ప్రదర్శిస్తున్నది. మన ప్రాంతానికి సంబంధించినటువంటి సాగునీటి అవసరాల గురించి మాట్లాడడం చూసిన నేను. అంటే ఎంత దురదృష్టకరం అంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అంట ఆమె వల్లనే వచ్చిందంట. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ నేను తీసుకొచ్చినా అని చెప్తున్నది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. నేను తీసుకొచ్చినాను ఎవరు చెప్పాలి? కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి, వంశీచంద్ రెడ్డి చెప్పాలి, శ్రీహరి ముదిరాజ్ గర్వంగా చెప్పాలి, నేను కాంగ్రెస్ లో ఉంటే అప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం వచ్చింది, మేము కాంగ్రెస్ నుండి పాలమూరు ఎత్తిపోతల.